Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నెల్లూరు జిల్లా ప్రజలకు సరయు హీరో వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ దసరాకి నూతన వాహనం తీసుకోవాలనుకుంటున్నారా? అయితే కేవలం ఐదు వందల రూపాయలు చెల్లించి మీ వాహనం బుక్ చేసుకున్న ఎడల ఐదు వేల రూపాయలు విలువైన ఆఫర్లు ఇవ్వబడును. ఈ ఆఫర్లు దసరాకి ఇచ్చే స్కీమ్స్ తో పాటు అదనంగా ఇవ్వబడును. వీడా ఎలక్ట్రికల్ వాహనం కొనుగోలుపై నలభై వేల రూపాయలు భారీ తగ్గింపు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. అతి తక్కువ డౌన్ పేమెంట్, అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. అది కూడా ఒక్క సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. Spot delivery, spot exchange, spot finance. Sarayu Hero, Ramamurthy Nagar, mini bypass road, Nellore.
Udayagiri నియోజకవర్గంలో త్రాగునీటికి మొదటి ప్రాధాన్యత కల్పించండి. నియోజకవర్గంలోని నూట నలభై మూడు పంచాయతీల్లో త్రాగునీటి ఎద్దడి లేకుండా పనిచేయండి. ఆర్డబ్ల్యూఎస్ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్. ఉదయగిరి నియోజకవర్గంలోని నూట నలభై మూడు పంచాయతీల్లో త్రాగునీటి ఎద్దడి నివారణే లక్ష్యంగా పనిచేయాలని ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ ఆర్డబ్ల్యూఎస్ శాఖ అధికారులకి దిశానిర్దేశం చేశారు. సోమవారం నెల్లూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు ఆర్డబ్ల్యూఎస్ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జలసిరి, ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాల గురించి వివరాలు సేకరించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ మాట్లాడుతూ జలసిరి ద్వారా నియోజకవర్గంలో రైతులకి అత్యధిక బోర్లు వేసేలా ప్రణాళిక చేసుకోవాలన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల స్రవంతి ద్వారా అవసరమైన పంచాయతీల్లో మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేయాలని తెలిపారు. క్లోరిన్ రహిత నియోజకవర్గంగా ఉదయగిరిని రూపుదిద్దేలా కృషి చేయాలని తెలిపారు. మూగజీవాల కోసం అవసరమైన చోట్ల బోర్లు వేసి చేతి పంపులు అమర్చాలన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో మంజూరై అసంతృప్తిగా మిగిలిపోయి ఉన్న ఎనిమిది మండలాల్లో ఉన్న మదర్ ప్లాంట్ల స్థితిగతుల్ని అడిగి తెలుసుకున్నారు. వాటిని వెంటనే ప్రారంభించేలా చర్యలు చేపట్టాలన్నారు. తదితర అంశాలపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో R W S E E Radhaiah, Vinjamuru D E E B Bhavanarayana, Kaligiri A E E S K Mashood Ahmed, Jaladanki A E E A Satish Babu, Kondapuram A E E S K Jilani Basha, Duttalur A E E T Haritha, Vinjamuru A E K Varaprasad, Varikuntapadu A E R Honey Nishi, S R Puram Nishi S R Puram A E P Jagannatham తదితరులు పాల్గొన్నారు.
ఐవీఎఫ్ సెంటర్ ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి, చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు, నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number eight six three double nine four eight six nine three.